Welcome to N M L news channel. నేటి పబ్లిక్ పల్స్ శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ఆధ్వర్యంలో చేపట్టిన స్త్రీశక్తి భారీ బహిరంగ సభకు భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో మహిళల కోసం చేపట్టిన గొప్ప కార్యక్రమం స్త్రీశక్తి అని సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఏపీలో మహిళలను మహారాణులుగా చేశారని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి మహిళల ఆర్థిక తోడ్పాటుకు మరింత కృషి చేస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో అమలు చేసిన అనేక పథకాల గురించి ప్రస్తావిస్తూ దీపం రెండు పథకం, ప్రతి మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎన్నికలో ప్రకటించిన విధంగా ఇప్పటికే రెండు సిలిండర్లకు సరిపడా డబ్బులు వారి ఖాతాలో వేశామని అన్నారు. ఏపీలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచిత బస్ ప్రయాణం, మహిళలకు పూర్తిగా ఫ్రీ ట్రావెల్, చిన్న స్థాయి మొదలు జిల్లా కలెక్టర్ అయినా ఉద్యోగులతో సహా అందరికీ ఉచిత బస్ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ వల్లనే సాధ్యం అన్నారు.
వేయడం జరిగింది. తద్వారా తల్లులందరూ ఆర్థిక భారం లేకుండా పిల్లల్ని ఎంతో సంతోషంగా చదివించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణము ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగకరమైన ఆ, ఈ పథకం ద్వారా ప్రతి మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా.